డబ్బులు తీసుకువస్తామన్నవాడు ఇంకా రాలేదేంటి, ఎంతసేపు అని ఊరు జనాలు గోల పెడుతూ ఉంటారు. అబ్బబ్బబ్బబ్బా ఆగండి, వస్తాడు కదా, అంత తొందర ఎందుకు, అదిగో మా సీను వచ్చేశాడు అని వెంకట్రావు కార్ని చూపిస్తూ ఉంటాడు. శ్రీను డబ్బుల బ్యాగు తీసుకురావటంతో వెంటనే ఆద్య బుక్కు చూస్తూ ఉంటుంది. ఎవరెవరు ఎంత డబ్బులు కట్టారో ఆద్య పేరు చదువుతూ డబ్బులు లెక్క చెప్తూ ఉంటే శ్రీను ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన వాళ్ళకందరికీ టిక్ పెట్టుకుంటూ ఉంటారు. అయితే డబ్బుని ఆ చెకింగ్ మిషన్లో చెక్ చేస్తూ ఇస్తూ ఉంటే ఒక నోటు కాస్త నకిలీ నోట్లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇది కౌంట్ అవటం లేదేంటి, బహుశా ఈ ఒక్క నోటు దొంగ నోటేమో అని ఈ ఒక్క నోట్లో ప్రాబ్లం ఉన్నట్లు ఉంది ఆద్య అని శ్రీను అంటాడు. అవునా, అయితే ఈ నోటుని పక్కన పెట్టేసేయ్ అని ఆద్య చెప్తుంటే, లేదు ఇవన్నీ కూడా దొంగ నోట్లే అని ఒకతను చెప్తూ ఉంటాడు. ఏంటి దొంగ నోట్లా, కాదు నేను బ్యాంకు నుండే డబ్బులు తీసుకొచ్చాను అని శ్రీను చెప్తూ ఉంటాడు. లేదు కావాలంటే చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా దొంగ నోట్లే అని తీసుకున్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి, ఆద్య, శ్రీను వాటిని చెక్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా దొంగ నోట్లే అని తేలిపోతుంది. అయ్యో నేను బ్యాంకు నుండే కదా తీసుకొచ్చాను, ఎక్కడ ప్రాబ్లం జరిగింది అని శ్రీను ఆలోచిస్తూ ఉంటే బ్యాంకు నుండి వస్తున్నప్పుడు మధ్యలో శ్రీను కారుకి ఒక ఆవిడ అడ్డు వచ్చి కింద పడిపోయి ఉంటుంది. ఎవరు పడిపోయారు అని శ్రీను కారు దిగి ఆవిడ దగ్గరికి వచ్చినప్పుడు అస్మిత దొంగ నోట్లను పెట్టేసి ఒరిజినల్ నోట్లు ఉన్న డబ్బుల బ్యాగుని పట్టుకెళ్ళిపోయి ఉంటుంది. అలా ఇప్పుడు శ్రీను దగ్గర ఉన్నవన్నీ కూడా దొంగ నోట్లు అయిపోయి ఉంటాయి. అయ్యో ఇప్పుడు ఇవన్నీ దొంగ నోట్లంట, ఇప్పుడు ఏం చేయాలి అని ఆద్య, రామలక్ష్మి, జానకి, శ్రీను, వెంకట్రావు అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.